పదిహేను సంవత్సరాల కిందట గౌరవనీయులు కేసీఆర్ గారు దీక్ష దివస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలన్నీ మనందరికీ తెలుసు. పది సంవత్సరాలుగా కొంత ఉద్యమ స్పిరిట్ కొరవడి పరిపాలన వైపే మనందరం పరుగులు పెట్టి అంతకుముందు మనం పనిచేసినటువంటి చరిత్రను నెమరు వేసుకోవడానికి పెద్దగా టైం లేకుండా ఉండలేము మనం. ఎందుకంటే అనేక త్యాగాలు, పోరాటాలు, కొట్లాట్లు, విధ్వంసులు, అరెస్టులు, అక్రమాలు, అవమానాలు, అన్ని అంశాల మధ్య మనం అధికారంకి వచ్చిన తర్వాత అవన్నీ కొంచెం ఎందుకో మర్చిపోయినట్టుగా కనపడ్డాం. మళ్ళీ పోరాట స్ఫూర్తిని నింపుకొని గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకుంటూ తెలంగాణ సాధన కోసం బీఆర్ఎస్ టీఆర్ఎస్ చేసినటువంటి ప్రతి అంశాన్ని మనం ప్రజల దగ్గరికి ఉద్యమ కార్యాచరణ రూపంలో తీసుకుపోవాలని గౌరవ కేటీఆర్ గారు పిలుపునివ్వడం జరిగింది. మేము పాలకుర్తి నియోజకవర్గంలో తొర్రూరు, పెదవంగర దీంట్లో ఉంటాం, మహబూబాబాద్ జిల్లాలో. కొంచెం ఎప్పుడు మాకు రెండు మండలాలు ఇక్కడ ఉంటాయి, రెండు మండలాలు ములుగులో ఉంటాయి, రెండు మండలాలు ఇల్లందులో ఉంటాయి. మనం టెక్నికల్గా పద్దెనిమిది మండలాలు, ఆరు మండలాలు పైన ఉంటాయి, పన్నెండు మండలాలు లోపల ఉంటాయి. సో పన్నెండు మండలాల సంబంధించిన భాగస్వామ్యం ఎక్కువ ఉంటుంది, ఆరు మండలాలు కొంచెం తక్కువ ఉంటుంది. ఇప్పటికైనా జిల్లా అధ్యక్షురాలు పద్దెనిమిది మండలాల్ని ఒకే సరిసమానమైనటువంటి ఆలోచనతో కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రెండు మండలాలు ములుగు, ఆ పూర్తి స్థాయిలో ములుగులో ఉన్న రెండు మండలాలకు సంబంధించిన నాయకత్వం ఎప్పుడు కూడా సంపూర్ణంగా భాగస్వామ్యం కావట్లేదు. సరే, ఇల్లందు నియోజకవర్గంలో గార్ల బయ్యారం కొంచెం దగ్గరగా మహబూబాబాద్ ఉన్నాయి కనుక వాళ్ళ పార్టిసిపేషన్ ఎక్కువ ఉంటుంది. తొర్రూరు, పెదవంగర మేము కొంచెం ఫ్రంట్ లైన్లో ఉన్న నాయకత్వం గౌరవ మాజీ మంత్రి దయాకర్రావు గారి ఆదేశాల మేరకు రావడం జరుగుతాం. ఇక ముందు జరిగే ప్రతి కార్యక్రమంలో తర్వాత ఈ అంశాలకు సంబంధించి మీరు చెప్పినట్టుగా జిల్లా పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారంగా మా రెండు మండలాలు పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన నాయకత్వం ఉన్నారు కనుక మేము అందరం మాట్లాడుకొని పార్టీ ఇచ్చిన కార్యాచరణ ముందుగా తీసుకుపోవడానికి మేము వంద శాతం కృషి చేయడం జరుగుతుంది. అట్లనే మరి మీరు ఇచ్చినటువంటి ఎజెండాలో ఇందాక తమ్ముడు రవీంద్రనాథ్ కూడా చెప్పాడు, ప్రతి మండలం నుంచి ఇద్దరు ముగ్గురు లేదా జిల్లా కేంద్రంలో ఎక్కువగా ఉద్యమాన్ని ఆ రోజు ఉధృతం చేసి నాయకత్వం వహించి అనేక కేసులు నిర్బంధాలు తట్టుకొని మరి తెలంగాణ ఉద్యమాన్ని నినాదాన్ని ముందుకు తీసుకుపోయి చివరి వరకు ఉన్నటువంటి మిత్రులను గుర్తించి కొద్దిగా అభినందిస్తే బాగుంటది. ఎందుకంటే ప్రభుత్వ పరంగా కొన్ని జరిగేవి జరిగినాయి, కానీ ఇప్పుడు ఒక ఉద్యమ పార్టీగా మన పార్టీలు ఉన్నా, వాళ్ళు ఇండిపెండెంట్గా ఉన్నా, లేదా జర్నలిస్ట్ మిత్రులైనా, ఇతర విద్యార్థి యువకులైనా వాళ్ళని కొంచెం గౌరవిస్తే ఇప్పటికైనా మనం కొంచెం వాళ్ళని వాళ్ళ యొక్క సర్వీసెస్ గుర్తించినట్టు ఉంటుందని భావిస్తూ అవకాశం ఇచ్చిన గౌరవనీయ జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.